ఆరు రెట్లు కోడి మాంసం మేక మాంసం కంటే, చేపలతో పోలిస్తే ఎనిమిది రెట్లు ఎండు కొబ్బరి బలం ఎక్కువ, నాలుగు రెట్లు ఐదు రెట్లు పచ్చి కొబ్బరి బలం ఎక్కువ. అంచేత వంటల్లో వాడండి, చట్నీల్లో వాడండి, స్వీట్స్ తయారీలో కానీ అట్లా కూడా వాడండి. ఎందుకంటే ఇంత లాభముందని మన ఋషులు ఏనాడో గ్రహించి ప్రతి శుభకార్యంలోనూ కొబ్బరికాయ ఎందుకు పెట్టారంటే దీని అందరూ తినదగ్గంత గొప్ప ఆహారము, దాని విలువ ఇంత అంత కాదని ఏనాడో గ్రహించి ఋషులు ఆచారాలు అట్లా పెట్టారండి. అంచేత ఏదో ఒక రూపంలో కొబ్బరి అట్లా వాడటం మంచిది. ఎవరికైతే పిల్లలు బలహీనంగా ఉన్నారో, కండ పట్టాలనుకుంటారో, ఎక్కువ శక్తి కావాలనుకుంటారో, ఆటలాడేవాళ్ళు కానీ, జిమ్కి వెళ్ళేవాళ్ళు కానీ, అలాంటి వాళ్ళు కానీ, గర్భిణీలు కానీ, బాలింతలు కానీ, తెలివితేటలు పెరగాలనుకునేవారు, మేధాశక్తి పెరగాలనుకునేవారు, ఇలాంటి వారందరికీ పచ్చి కొబ్బరి ఒక అద్భుతమైన ఆహారం. అందుకని ముప్పేటకాయ అంటారు. అందుకని దేవుడి దగ్గర.